వాక్యంలోనికి వెళ్ళే ముందు రెండు ప్రకటనలు. వచ్చే నెల జరగబోతున్న నేషనల్ బైబిల్ సెమినార్ గురించి గత వారం మనం ప్రకటించుకున్నట్లుగా ఈ నెల పదహారవ తారీఖున బిలీవర్స్ గెట్ టుగెదర్ జరుగుతుంది మనకి. ఇదే చర్చిలో పగటి వేళ ఉదయం పది గంటల నుండి మధ్యాహ్నం మూడు గంటల వరకు ఈ గెట్ టుగెదర్ కార్యక్రమం అనేది జరుగుతుంది. దేని కొరకు ఇదంటే, రాబోతున్న సెమినార్లో ఎవరెవరు ఏ పాత్ర పోషించాలో, ఎవరెవరు ఆర్థికంగా శారీరకంగా కమిట్మెంట్ ఇవ్వాలో దాని గూర్చిన పాంప్లెట్ అది. అది మనసును కేంద్రీకరించండి. ముఖ్యంగా ఆ రోజు ఎన్ని పనులున్నా సంఘంకి వచ్చి పాల్గొనండి. వస్తే ఏదో కమిట్మెంట్ ఇవ్వాలని ఎగ్గొట్టకండి. ఆ రోజు ఖచ్చితంగా రండి. ఎన్ని పనులున్నా ఎన్ని ఉద్యోగాలున్నా ఆ రోజు ఖచ్చితంగా, ఎందుకంటే మనం ఏడాదికి ఒక్కసారే అన్ని రాష్ట్రాల వారికి సువార్త చెప్పడానికి ఆరు రోజులు సుమారు కొన్ని లక్షల రూపాయలతో ఏ ఏ ప్రయాసాలు పడుతూ ప్రతి ఏడాది మనం చేస్తున్న కార్యక్రమం ఇది. దీని కొరకు ఖచ్చితంగా ఎన్ని పనులు ఉన్నారండి. అలాగే మన కాకినాడ చర్చ్ కూడా ఇక్కడికి వస్తుంది. మన చర్చ్, ఈ రాజమండ్రి చర్చ్, మన రెండు చర్చిలు కలిసి ఆ రోజు నిర్ణయం తీసుకుంటాయి. ముఖ్యంగా స్త్రీలు, పురుషులు, పిల్లలు అందరూ పదహారవ తారీఖున ఖచ్చితంగా రండి. సుమారు వచ్చే సోమవారం వచ్చింది అనుకుంటా, అంతేనా? అంటే ఈ సోమవారం కాక వచ్చే సోమవారం, అంటే ఇంకా మనకు వారం ఉంది. ఈ వారంలో ఏం చేయాలి, దీని కొరకు నిర్ణయాలు ఏంటన్నది మీరు స్వేచ్ఛగా రండి. ఇక రెండవ ప్రకటన, మన అధ్యక్షుల వారు శ్రీకాంత్ గారి యొక్క అబ్బాయికి కొంచెం నీరసమైంది, కొంచెం హాస్పిటల్ ఉన్నాడని చెప్పారు. వాడి కొరకు కూడా ప్రార్థన చేయండి. ఇక మూడవ ప్రకటన, మనకు సుపరిచితులు సంఘంలో పెద్దగా వ్యవహరిస్తున్న సహోదరులు శ్రీను గారు, మైపాలు శ్రీను గారు, ఆయనకిచ్చిన తలంతులతో ఆయనకిచ్చిన జ్ఞానమును బట్టి చాలా సాంగ్స్ ఆయన రాస్తున్నాడు. అందులో ఈ ఏడాది క్రిస్మస్ సాంగ్ ఒకటి రాశారని చెప్పారు ఆయన. దాని గురించి సంఘం ఎదుట అనేకులకు సార్వత్రికంగా ఈ పాట దీవెనకరంగా ఉండాలని మన సమక్షంలో, సంఘ సమక్షంలో విడుదల చేయాలని అన్న ఆశపడ్డాడు కనుక అన్న కోరిక మేరకు చిన్న ప్రార్థన చేసి ఆ వీడియో సాంగ్ చూసిన తర్వాత మనం వాక్యంలోనికి వెళదాం. పాట కొరకు చిన్న ప్రార్థన. అలాగే అన్నయ్య వాళ్ళ బాబు కొరకు కూడా ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. జరగబోతున్న గెట్ టుగెదర్ కొరకు కూడా జ్ఞాపకం చేసుకోండి. ప్రార్థన. ప్రేమగల తండ్రి, కృపగల దేవ తండ్రి, మా ముందు ఎన్నో భారభరితమైన కార్యాలు మీరు ఉంచారు తండ్రి.
తండ్రి, రాబోతున్న తండ్రి కొన్ని వేల మందితో జరగబోతున్న తండ్రి నేషనల్ బైబిల్ సెమినార్ కొరకు తండ్రి సంఘమంతా కలిసి నిర్ణయించుకొని శారీరకంగా మానసికంగా తండ్రి సజీవ యాగముగా మీ సేవకు మేము ఎలా అప్పగించుకోవాలన్న తండ్రి మీ వాక్యానికి లోబడుతూ అటు దాతృత్వంతోనూ ఇటు శారీరకంగాను అన్ని విధాలుగా తండ్రి మీ కొరకు కష్టపడడానికి మేము సిద్ధపడుతున్నాం. ఇందులో ఏ హెచ్చు తగ్గులు కానీ, ఏ అవకతవకలు కానీ, మానవ స్వనిర్ణయాలు కానీ మేము తీసుకొనక, ఏ ఆయాసకరమైన మనుషులుగా మేము వ్యవహరించక, అందరూ ఒక్క ఆలోచనతో ఒక్క ఆత్మతో ఏ విధముగా తండ్రి రాబోతున్న ఆ భారభరితమైన తండ్రి కార్యానికి మేము ముందుకు కలుసుగట్టుగా వెళ్ళాలో తండ్రి మాకు మరింత అనుకూల పరిస్థితులు ఏర్పరచండి. ఇది మా ఒక్కరిదో ఏ ఇంటి పల్ పెళ్ళో కాదు తండ్రి, ఇది కేవలం ఇది మా తండ్రి పనిని గ్రహించిన ప్రతి ఒక్కరిని మీరు ప్రేరేపించండి. ఆ రోజు సంఘాలుగా మేము కలుసుకొని తండ్రి మేము కూర్చొని మాట్లాడుకోవడానికి ధన్యత ఆ బాబు విషయంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. వాడికి స్వస్థత ఇవ్వండి, లేవనెత్తండి, ఆ కుటుంబాన్ని మీరు కాచి కాపాడండి తండ్రి. మాకు తెలియని ఇంకా ఏ కన్నీళ్ళున్నా వారి కుటుంబంలో తీసివేసి ఆశీర్వాదకరంగా తండ్రి నూతన సంవత్సరంలో మరిన్ని దీవెనల కుటుంబానికి అనుగ్రహిస్తారని సంగమ పక్షమును విజ్ఞాపన చేస్తున్నాం. అలాగే తండ్రి శ్రీను గారికి ఇచ్చిన తండ్రి తలంతులను బట్టి, ఆయనకిచ్చిన వరమును బట్టి మీకు స్తుతులు తండ్రి. ఆయనకిచ్చిన తండ్రి భారమును బట్టి మీకు స్తుతులు స్తోత్రములు. ఆయనకిచ్చిన తండ్రి రచనను బట్టి మీకు స్తుతులు తండ్రి. సంఘానికి ఎంతో కొంత తండ్రి స్తుతి కీర్తనలు అందించడానికి ఈ క్రిస్మస్ పర్వదినాల్లో ఆయన నుంచి వెలువడుతున్న తండ్రి నూతన గీతాన్ని గురించి ప్రార్థిస్తున్నాం తండ్రి. అనేకులకు చేరువగా స్తుతించుకోవడానికి, ఆరాధించుకోవడానికి ఈ రచన దీవెనకరంగా మలుస్తారని కోరుతూ క్రీస్తు నామమున ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్.